రాజకీయ ఆధిపత్య పోరులో చక్రయ్య గౌడ్ను అంతమోదించిన సొంత కూతుర్లు, అల్లుళ్ళు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం మిర్యాల గ్రామంలో ఈ 17న మాజీ సర్పంచ్, కాంగ్రెస్ సీనియర్ నేత చక్రయ్య గౌడ్ దారుణ హత్య. ముగ్గురు సొంత కూతుర్లు, ముగ్గురు అల్లుళ్ళు హత్య కేసులో నిందితులు. అరెస్ట్ చేసిన పోలీసులు. చక్రయ్య గౌడ్కు ఐదుగురు కూతుర్లు, నలుగురికి అదే గ్రామంలోనే సంబంధాలు చూసి వివాహాలు చేసిన చక్రయ్య గౌడ్. గ్రామంలో రాజకీయ ఆధిపత్యం, వర్గ విభేదాలతో చక్రయ్య గౌడ్కు శత్రువులుగా మారిన ముగ్గురు అల్లుళ్ళు, వారి భార్యలు. హత్యకు వారే ప్రధాన కారణమని తెలిపిన పోలీసులు. గ్రామంలో 30 సంవత్సరాలు సర్పంచ్, సహకార సంఘం చైర్మన్ పదవులు చేసిన చక్రయ్య గౌడ్ తమకు రాజకీయ వైరి వర్గంగా మారడాన్ని, గ్రామంలో తమ కంటే ఆయన మాటే నడుస్తుందని అల్లుళ్ళు, కూతుర్లే అంతమొందించారని తెలిపిన పోలీసులు.
చివరి కుమార్తె, ఐదో కుమార్తె మనకు కనకటి కళ్యాణి, వాళ్ళ భర్త పేరు లింగయ్య, వీళ్ళిద్దరూ కూడా ఇన్వాల్వ్. అంటే మొత్తం ముగ్గురు అల్లుళ్ళు, ముగ్గురు కుమార్తెలు ఇన్వాల్వ్ అయినారు. ఇది ఆస్తి తగాదాల కోసం కాదు, విలేజ్లో తమ యొక్క సుప్రమసీ కొనసాగుతలేదు. ఈవెన్ మేమందరము, ఎందుకంటే కనకటి వెంకన్న అనే అతను గతంలో మండలంలోనే ఒక ఆధిపత్యం చెలాయించినటువంటి వ్యక్తి. విలేజ్కి వచ్చేసరికి వాళ్ళ మామ మెంచు చక్రయ్యదే నడుస్తుంది. ఇతని అడ్డు తొలగిస్తే నాకు ఎలాంటి తిరుగుండదు అనేటువంటి ఒకే ఒక రీజన్.